మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కాళేశ్వరం ప్రాజెక్టు ప్రాముఖ్యతను ప్రత్యేకంగా గుర్తు చేశారు. సమైక్య పాలనలో దుర్భరంగా ఉన్న రైతుల పరిస్థితి తెలంగాణలో ఎవరూ మర్చిపోలేరని అన్నారు. అటువంటి సమయంలో కేసీఆర్ కృషి ఫలితంగా కాళేశ్వరం ప్రాజెక్టు రూపుదిద్దుకుని రైతుల జీవితాల్లో వెలుగులు నింపిందని ఆయన వ్యాఖ్యానించారు. ఇక కరువు గడ్డను సిరిధాన్యాల గడ్డగా మార్చిన ఘనత ఈ ప్రాజెక్టుదేనన్నారు గంగుల. పంటల సాగు విస్తీర్ణం పెరగడంతో రైతులు నిస్సంకోచంగా పంటలు పండించే స్థాయికి చేరారని పేర్కొన్నారు. సాగునీరు సమృద్ధిగా అందడం వల్ల తెలంగాణ ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయం మళ్లీ ప్రధాన బలంగా మారిందని తెలియజేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు కేవలం ఇంజనీరింగ్ అద్భుతం మాత్రమే కాదు, కోట్లాది రైతుల కలలను సాకారం చేసిన చారిత్రాత్మక ఆభరణమని గంగుల కమలాకర్ విశ్లేషించారు.
జిల్లాలో మా ఊరు వెలగటూరు మండలం పైడిపల్లి గ్రామం. మా ఊరు పైడిపల్లి గ్రామము. ఆ ఊరు పైడిపల్లికి 1 కిలోమీటర్ దూరంలో గోదావరి ప్రవహిస్తుంది. 1 కిలోమీటర్ దూరంలో ఆ గోదావరి ప్రవాహంకు మా ఊరుకు మధ్యన ఒకటే ఒక కొండ ఉంటుంది. రాత్రి 12:30 తర్వాత మేము ఊరంతా ప్రశాంతంగా ఉన్నప్పుడు గోదావరి సప్పులు వినబడుతుండే, గోదావరి ప్రవహించే సప్పులు వినబడుతుండే మాకు. మా ఊరికి 1 కిలోమీటర్ దూరం ఉంటుండే కానీ ఏ రోజు కూడా మా ఊరు దగ్గర గోదావరి ఆగలే. మా ఊరు దగ్గర కాదు, పోచంపాడు నుంచి ధవళేశ్వరం దగ్గర ఎక్కడా మనకు గోదావరి ఆగలే. చెవులకు వినబడుతుండే కానీ ఏ రోజు కూడా మాకు ఒక్క బొట్టు కూడా అందించే పరిస్థితి లేకుండే. మరి మా ఊరికి ఎక్కడి నుంచి రావాలంటే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుంచి DIT canal ద్వారా మాత్రమే మా ఊరికి రావాలి. అది ఒకటే పంట. రాత్రి 10 తర్వాత మా ఇళ్ళకెళ్ళి అందరూ గుదుపలు పట్టుకుని పోదురు కట్టెలు. ఎటు పోతుర్రు నాన్న అంటే మన ఊరు నీళ్లు వాళ్ళు పక్క మలుపుకోతురని చెప్పేసి పొద్దున వచ్చే వారికి అందరికి తలకాయ పుర్రలు పలుగొట్టుకుని వద్దురు. మా కళ్ళ ముందు చూద్దాం, మన ఊరు వాళ్ళు తీసుకుపోతారా, వాళ్ళ ఊరు నీళ్లు మన నీళ్లు అని చెప్పేసి ఆ ఒక్క పంటకు వచ్చే DIT 3 tail and water కూడా కొట్టుకొని తలకాయలు వలగొడితే 2 గ్రామాలు కూడా ఒక్క పంట కూడా పండని పరిస్థితి నా కళ్ళ ముందు చూసాం మేము. మా భూములన్నీ కూడా బీడు భూములుగా మార్చుకున్నాం. మా భూములు కూడా బీడు భూములుగా మారిపోయింది. తెలంగాణ వస్తో రాదో, ఈ నీళ్ళు ఆగుతోలేని పరిస్థితి నుంచి ఈరోజు గొప్పగా మా కళ్ళ ముందే ఈరోజు నీళ్లు. మా జగదీష్ రెడ్డి గారు ఒక తప్పు చెప్పారు. మొదటి నీళ్లు మాకే వచ్చింది కాదు, మొదటి నీళ్లు మాకు వచ్చినాయి ఫస్ట్. ఎల్లంపల్లిలో మేడిగడ్డలో నీళ్లు ఎత్తేసి సుందిళ్ళకి వస్తాయి. అన్నారం నుంచి ఎల్లంపల్లి ఎక్కడా నీళ్లు బయట తుమ్లకు పోవు.